రోజు అంటే ముందుగా ప్లాంట్గా వచ్చేది ఈ రోజు ప్లాన్ గా వచ్చి చేసేది ఇది అంతాని భూమి నుండి ఒత్తిడి వల్ల చేయవలసి వచ్చింది లేకపోతే అండ్ కాబట్టి ఇంకా చాలా ల్యాబ్లు ఉన్నాయి ఏ ల్యాబ్లు ఉన్నాయి దారుణమే ల్యాబ్లు రిజిస్టర్ చేస్తే లేవు ఈరోజు అక్కపిల్ల ల్యాబ్లు రిజిస్ట్రేషన్ ఉన్నాయి ఏ ల్యాబ్లు పదాలు చేస్తున్నారు ఈ రోజు ఆ ఈ రోజు కక్ష్యాపూరితంగా వ్యవహరిస్తున్నారు ఈ రోజు అంతాని ఆ భూములు ఎవ్వమని క్వశ్చన్ చేస్తున్నారు

ఎక్స్రే మిషన్ ఎలా ఉన్నాయి మరి వాళ్ళ దగ్గర ఈరోజు ఎక్స్రే డెమేషన్ లేరన్నారు ఏం చేస్తారు ల్యాబ్లన్నీ అనకాపల్లి జిల్లా మొత్తం ఎన్ని ల్యాబులు ఉన్నాయి ఈ రోజు అన్ని ల్యాబుల్లో కూడా చూడవలసిందే ఉంది మరి ఈరోజు నా ఒక్క ల్యాబ్తో చేస్తే ఎలా కుదురుతుంది నా ఒక్క ల్యాబ్కి మూడు డిపార్ట్మెంట్ వస్తే ఎంత ఖర్చపూరుతంగా వ్యవహారం చేస్తాను అయితే ఈ రోజే ఒక భూమి ఏమని అన్నాను ఉద్దేశంతో మేడం ఇలా చేసాను వస్తాను ఎవడి భూమి ఎవడు ఇస్తాడు ఈరోజే ఈరోజు ల్యాబులు మూసేస్తే భూమిస్తావా నా భూమి ఇవ్వను నా ప్రాణం పోయినా ఆవిడదే బాధ్యత నా కుటుంబానికి నాకు ప్రాణహాని ఉంది అది కూడా హోమ్ మినిస్టర్ ద్వారానే హోమ్ మినిస్టర్ వల్ల నా కుటుంబానికి నాకు ప్రాణహాని ఉంది నన్ను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టి కృక తీయాలని చూస్తున్న హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ మహిళల పట్ల హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ ఇలాగా హోమ్ మినిస్టర్ దారుణమైన కక్షాపూరిత

ఆవిడికి ఎవరండి హోమ్ మినిస్టర్ ఇచ్చారు ఎవరు ఇచ్చారండి ఆవిడకి హోమ్ మినిస్టర్ మహిళల మీద ఇబ్బంది పెట్టడానికి ఇచ్చారా హోమ్ మినిస్టర్ ఆవిడికి మహిళల తరఫున అటు మళ్ళీ ఆ ఇలాకాలో నియోజకవర్గంలో ఒక మహిళని ఇంత దూరంగా అంత పెట్టిన ఆవిడికి మహిళల తరఫున హోమ్ మినిస్టర్ ఆవిడికి ఎందుకని హోమ్ మినిస్టర్ ఆవిడికి ఇలాంటి రాజకీయం చేయడానికి హోమ్ మినిస్టర్ ఆవిడికి రాజకీయం చేతిలో ఉన్నదని చెప్పి ప్రజల హక్కులు నాలు రాస్తుంది ఆవిడే రాజకీయ చేతిలో ఉండాలి అంటే ప్రతి ఒక్కరి చేతిలో రాజకీయం కావాలి ఈ రోజు గెలవాలంటే రాజకీయం కావాలి ఇప్పుడు ప్రతి ప్రతి మనిషి చేతిలో రాజకీయం ఉండాలి ఈ రోజు మనిషి బ్రతకాలంటే రాజకీయ పట్టుకుండాలనుకోండి ఈ రోజు రాజకీయ పట్టు లేకపోతే ఎవరు మనిషి లేదు రాజకీయ పట్టు ఉండాలి ఈ రోజు మనిషి బ్రతకాలంటే పదవి చేతిలో ఉన్నదని చెప్పి ఎవరినైనా ఇబ్బంది పడతారా ఎందుకు లేదు వైక్లాపేట నియోజకవర్గం ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి సమాధానం చెప్పితే తీరాల్సిందే ఈరోజు నా ప్రాణం పైన ఈరోజు సమాధానం చెప్పి తీరాలి సమాధానం చెప్పాలి హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిందే దక్షాపూరిత రాజకీయం చేసిన హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి ఈరోజు నాకు ఏ రకంగా నోటీస్ ఈ రోజు మూడు డిపార్ట్మెంట్లు కలిసి ఈరోజు నా ల్యాబ్ సీజ్ చేయడం జరిగింది దూనిలో కూడా ల్యాబ్ సీజ్ చేయడం జరిగిందండి పార్ట్నర్షిప్ ఉందని రోజుకు ల్యాబ్ కూడా సీల్ చేయడం జరిగింది మెడికల్ డిపార్ట్మెంట్ రాకుండా ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆదేశంతో వచ్చి సీల్ చేశారు ఇంకా బాబు నా దగ్గరికి మెడికల్ డిపార్ట్మెంట్ వచ్చారు పాపు ముగ్గురు కలిసి వచ్చారు పాపం అదైతే ఎవరూ రాకుండానే సీల్ చేశారు దీని అన్ని చూస్తే కక్ష్యాపూరు రాజకీయం కాదా ఇది గత ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు ఈ ల్యాబ్ ఫీల్డ్ లావు ఏ రోజు కూడా ల్యాబ్ చెకింగ్ వచ్చి సీల్ చేసినా పాప అని పాలేదు మెడికల్ హిస్టరీలో ఈ రోజు వచ్చి అంటే ఇది ఎంత దారుణమైన చర్యమైన చర్య అంటే ఈ రోజు వెళ్ళిపోతున్నారు నియోజకవర్గం ప్రతి ఒక్కరికి ఆవిడ గురించి ఎవరు మాట్లాడి అందరికీ రాజకీయం చేస్తుంది రక్ష రాజకీయమే చేస్తుందావి మామూలు రాజకీయం చేయట్లేదు మనుషుల్ని ఇబ్బంది పెట్టడం ఎవరు మాట్లాడకూడదా మీరు కూడా అలా మాట్లా ఈరోజు ఓ మినిస్టర్ అయ్యారు మాట్లాడితే గొప్ప ఏంటి ఎవరు భూముల్లో కడతారు బల్క్ ట్రెక్ ఎవరు భూముల్లో కడతారు బల్క్ ట్రెక్ మీ భూములు ఏమన్నా ఉంటే కొనుక్కొని కట్టుకోండి మీ పార్టీ భూములు కానీ మీ నాయకులు కానీ భూములు ఉంటే కట్టుకోండి ఎవడొప్పు సొమ్మని ఎవడు భూముల్లోకి వస్తారు భూమి గురించి అడిగేవాళ్ళు చెప్పి ఈరోజు ఇంత కక్ష పూర్తిగా వ్యవహరిస్తారు మీకు చేతనైతే మీరు భూములు కొనుక్కుని కట్టుకోండి ఎవడు భూమిలో కావచ్చు ఇలా రోజు ల్యాబ్ మూసతే సరిపోదు సమాధానం చెప్పాల్సిందే సమాధానం చెప్పాలి దీనికి చెప్పాల్సిందేనిస్టర్స్ అనుభవించాల్సిందే ఈరోజు చిన్న చూపు చూసి ప్రజలే కదా ఏమీ చేయలేరు వాళ్ళకి ఎనగదులున్న ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాలని చెప్పి ఈ రోజు హోమ్ మినిస్టర్ కక్షా పూరిత రాజకీయం చేస్తున్నారు ఒక నా విషయమే కాదు అక్కడ పాలకురాగ్ పార్కులో లో చేసే ప్రతి ఒక్కరిని కూడా రకంగా ఇబ్బంది పెడుతున్నారు హోమ్ మినిస్టర్ వెనకాతల నుంచి మీకు అబ్బాయి ఇస్తామని చెప్పుతున్నారు ఏ వెనక నుంచి ఇలాంటి పనులన్నీ చేసుకుంటా వస్తున్నారు అంటే ఆర్థికంగా దెబ్బ కొడితే వాళ్ళే వచ్చి భూములు ఇస్తారు అన్న ఒక్క నినాదం ఎవ్వరు ఎవ్వరు నా భూమి నా కొంతలో ప్రాణం ఉండగా నా భూమి ఇవ్వను హోమ్ మినిస్టర్ చెప్తున్నాను కక్షాపూరిత రాజకీయాలు మానుకోండి లేదంటే మీ రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుంది ఈ రోజు ఒక మహిళ మీద మీరు ఎంత దారుణమైన చర్య చేసినందుకు